ఒక్కొక్కరికి ఒక్కో బైక్ నచ్చుతుంది. ఒకరికి చిన్న స్కూటీ నచ్చుతుంది, ఇంకొకరికి పల్సర్ బైక్ నచ్చుతుంది. ఈ నడుమ పోరగాండ్లు గదేదో డ్యూక్ బండను కొంటున్నారు. ముంగటోడు కూసుంటే ఎనుకోడికి సోటుండదు కూసుందానికి, ఇంతెత్తు మీదికి లేస్తది. ఇక జర్రంతా మందం ఉన్నోళ్ళైతే బుల్లెట్ బండి తీసుకుంటారు. ఎందుకంటే అలా ఎత్తుకు పొడుగుకు మందానికి బరువు ఆపల్లంటే అదే కరెక్ట్ అనుకుంటారు. అగో అట్లనే గీసారు కూడా ఆయనకు తగ్గట్టు కొత్తగో బండిని తయారు చేపించుకుండు.
ఆ ఇక చూసిరు కదా, ఇదే ఇప్పటి వరకు మా సుమక్క చెప్పిన బండి. ఇక గా బండి ఎవరిదో చెప్పేటందుకంటే ముందుగాల బండి ఎట్టుందో చూద్దాం. ముంగట బంపర్ల కాడ ఓ రోకు సామాను పెట్టుకునేటి సంచి, ఇంకో రోకు హారన్ మైకులు, అన్నింటికి మించి వెనక సీట్ని చూడలే ఎంత ఎత్తుందో. గా సీటు మీద కూర్చున్న వాళ్ళకు వెనక కొరుకుదానికి సపోర్టు, ముంగట పట్టుకుందానికి కడ్డీలు. అయినా గంతెత్తెందుకు పెట్టిల్లంటే పొడుగు కాళ్ళుంటే మలుసుకునేటందుకు తిప్పలైతుందని. అవు వాజీబే, గంత పొడుగు కాళ్ళున్న లీడర్ ఎవరున్నారో ఎరికేనా? ఇంకెవరు, ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు సారు. మామూలుగానే సారు అటు ఇటుగా ఏడు ఫీట్లు ఉంటాడు. అసువంటిది సారుకు మామూలు బండి అయితే సరిపోతుందా? బండి మీద ఎక్కి కూర్చుంటే సారుకు కాళ్ళు పొడుగైతున్నట్టున్నది చూస్తుంటే. అందుకనే ఇగో ఇట్లా స్పెషల్ గా వెనక మరల సీటు ఎత్తుండే తట్టు కొత్త బండి తయారు చేపించుకున్నాడు మంత్రి సారు. అంతా మంచిగానే ఉన్నది కానీ సారు బండి మీద వెనక కూర్చుంటే ఇంకొకరు బండి తోలాలంటుంది కదా అంటే అవు మరి తోలాలి తప్పదుగా. ఇంకొకరు బండి తోలుతారు, సారు వెనక మరల కూర్చొని వచ్చిపోయేటోళ్ళను మందలిస్తాడు అన్నట్టు. ఈ బండిని కాయసిపడి దగ్గరుండి తయారు చేయించుకున్నాడు మంత్రి సారు. నల్ల బుల్లెట్ బండికి అలా పార్టీ రంగు పసుపు రంగు స్టిక్కర్లు కూడా వేయించుకున్నాడు మళ్ళా. అగ చూడలే సారుగా బండి మీద కూర్చొని పోతుంటే సారుకు తగ్గట్టు ఎంత కామ్దానుకుందో. మొత్తానికైతే మంత్రి సారు మంచిగానే కూర్చుండు గాని బండి నడిపేటోళ్ళకే సార్ను కూర్చోబెట్టుకొని బండి నడపాలంటే పెద్ద టాస్క్.